లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. ఏపీలో ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే సీఎంగా ఎవరు గెలుస్తారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం? ఖచ్చితంగా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్ గత కొన్ని రోజులుగా చోటు చేసుకుంటున్న పరిణామాలు రాజకీయంగా పెను సంచలనం సృష్టించాయి. ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు కేంద్రం నుండి ఊహించని షాక్ తగిలే అవకాశం ఉందనే ఊహాగానాలు రాజకీయ వర్గాల్లో బలంగా వినిపిస్తున్నాయి. రాష్ట్రంలో శాంతి భద్రతల పరిస్థితి అదుపు తప్పుతోందన్న కారణంతో గవర్నర్ పాలన విధించే దిశగా కేంద్రం అడుగులు వేస్తుందో అనే చర్చ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఈ క్రమంలో మాజీ మంత్రులు అంబటి రాంబాబు మరియు జోగి రమేష్ ఇళ్లపై జరిగిన దాడులు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్రిక్తతకు దారితీశాయి. ఒకరి తర్వాత ఒకరుగా వైసీపీ కీలక నేతలను టార్గెట్ చేస్తూ జరుగుతున్న ఈ దాడులు ప్రజాస్వామ్యంలో ఆందోళన కలిగించే అంశంగా మారాయి. ఈ వ్యవహారం కేవలం రాష్ట్రానికి పరిమితం కాకుండా ఢిల్లీ వేదికగా రాజ్యసభలోనూ పెద్ద ఎత్తున చర్చకు దారితీశాయి. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అరాచకాలను రాజ్యసభ వేదికగా ప్రతిపక్ష నేతలు గట్టిగా వినిపించారు. రాష్ట్రంలో రాజ్యాంగబద్ధమైన పాలన సాగడం లేదని వైసీపీ సభ్యులు సభలో ఆందోళన వ్యక్తం చేశారు. ఇదే సమయంలో వైసీపీ రాజ్యసభ సభ్యుడు పిల్లి సుభాష్ చంద్రబోస్ ఢిల్లీలో చక్రం తిప్పుతున్నట్లు కనిపిస్తుంది. రాష్ట్రంలో జరుగుతున్న దాడులు మరియు శాంతి భద్రతల వైఫల్యాలపై ఆయన ప్రధాని నరేంద్ర మోడీ దృష్టికి తీసుకువెళ్లి చంద్రబాబు ప్రభుత్వానికి ఇరకాటంలో పడేసేలా పావులు కదుపుతున్నట్లు సమాచారం. మోడీ వద్ద పిల్లి సుభాష్ చంద్రబోస్ సమర్పించిన నివేదికలు మరియు రాష్ట్రంలోని వాస్తవ పరిస్థితులను వివరించిన తీరు ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ముఖ్యంగా చంద్రబాబు ప్రభుత్వ అధికార దుర్వినియోగానికి పాల్పడుతుందని కేంద్రానికి ఫిర్యాదు అందడంతో కేంద్రం ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్నట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఇటు రాష్ట్రంలో అటు రాష్ట్రంలో అంబటి జోగి ఇళ్లపై దాడులు అంశం అగ్గికి ఆజ్యం పోసినట్లయింది. ఈ దాడుల వెనుక అధికార పార్టీ ప్రమేయం ఉందన్న ఆరోపణలు రావడంతో కేంద్ర హోంశాఖ కూడా ఏపీ డీజీపీ నుంచి నివేదిక కోరినట్లు వార్తలు వస్తున్నాయి. ఒకవేళ శాంతి భద్రతలు మెరుగుపడకపోతే ప్రత్యామ్నాయంగా గవర్నర్ పాలన విధించడమే మేలని కేంద్రం భావిస్తే అది చంద్రబాబుకు కోలుకోలేని దెబ్బ అవుతుంది. ఢిల్లీ స్థాయిలో జరుగుతున్న ఈ పరిణామాలు చూస్తుంటే ఏపీ రాజకీయాలు ఒక కీలక మలుపు తిరిగే అవకాశం ఉందని స్పష్టమవుతుంది. అంబటి మరియు జోగి రమేష్ ఇళ్లపై దాడులు నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ వాతావరణం వేడెక్కింది. దీనికి తోడు రాజ్యసభలో జరిగిన రచ్చ మరియు మోడీ దగ్గర పిల్లి సుభాష్ చంద్రబోస్ చేస్తున్న లాబియింగ్ వేరేసి చంద్రబాబుకు రాబోయే రోజుల్లో కఠిన పరీక్ష ఎదురుకానుంది. భవిష్యత్తులో ఏపీలో ఇట్లాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయని సామాన్య ప్రజలు సైతం ఆసక్తిగా గమనిస్తున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.